వీక్షకులకు శుభాకాంక్షలు. శివకుమార్రావు మల్కారి ఛానల్కు స్వాగతం. మిత్రులారా, మనకు వినాయకుడిగా తెలిసిన గణపతి వినాయకీదేవిగా ఎలా మారాడో తెలుసా? వినాయకుడు వినాయకిగా మారడానికి కారణమైన సందర్భం విషాదకరమైనది. ఒకవైపు తండ్రి అవిశ్రాంత పోరాటం, ఇంకోవైపు తల్లి ఆత్మాభిమానానికి గాయం. ఇది తట్టుకోలేక ఒకే సమయంలో తల్లిదండ్రులకు ఆనందం కలిగించడం కొరకు వినాయకునిచే సృష్టింపబడిన శక్తి vinayaki Devi. మరి ఆ జగన్మాతకు సంభవించిన ఆత్మ గౌరవ సమస్య ఏమిటి? మహాకాలుడిని విశ్రాంతి లేకుండా తనతో పోరాడేలా చేసిన మహాబలశాలి అయిన రాక్షసుడెవరు? ఆ రాక్షసుని చంపడానికి దేవుళ్ళు తమ శక్తుల చేత తమ తమ అంశాలతో స్త్రీశక్తులను ఎందుకు సృష్టించాల్సి వచ్చింది? నవమాతృకలు ఎవరు? వారి పుట్టుకకు ఆ రాక్షసుడికి గల సంబంధం ఏమిటి? అసలు vinayaki Devi ఆరాధన భారతదేశంతో పాటు ఏ ఏ దేశాల వరకు ప్రాకింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఈ కార్యక్రమాన్ని పూర్తిగా చూడండి. మీకు ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే గంట గుర్తు నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మిత్రులారా, మన చుట్టూ ఉన్న ఈ ప్రకృతి స్త్రీ పురుష తత్వాల మిళితం. ఇది జగత్తుకు తల్లిదండ్రులైన శివపార్వతుల అర్ధనారీశ్వర తత్వం. ఈ విషయాన్ని దేవతల పరంగా పరిశీలిస్తే మహేశ్వరుని నుండి ఉద్భవించిన స్త్రీ శక్తి మాహేశ్వరి, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మి, కుమారస్వామి నుండి కౌమారి, హరి అవతారమైన యజ్ఞవరాహుని శక్తి నుండి వారాహి, నరసింహ అవతార శక్తి నుండి నారసింహి, చండీశ్వరుని నుండి చాముండి, ఇంద్రుని శక్తి నుండి ఇంద్రాణి, అలాగే వినాయకుని శక్తి నుండి పుట్టిన స్త్రీ శక్తి వినాయకి. మిత్రులారా, ఇప్పుడు మనం చెప్పుకున్న స్త్రీ శక్తులందరూ విభిన్నమైన రూపాలతో విశేష శక్తులు కలిగిన విశిష్ట దేవతలు. అయితే వీరందరికీ భిన్నంగా నేటికి దేశ విదేశాల్లోనూ పూజలు అందుకుంటున్న ఏకైక శక్తి స్వరూపిణి vinayaki Devi. ఈ vinayaki Devi గురించి స్కాంద పురాణము, మత్స్య పురాణము, వాయు పురాణము, లింగ పురాణాలలో ఈ శక్తి నవమాతృకల్లో ఒకరిగా చెప్పడం జరిగింది. అలాగే ప్రసిద్ధమైన 64 మంది యోగినులలో vinayaki Devi ప్రత్యేకం. vinayaki Devi పుట్టుకకు మూల కారకుడు అంధకాసురుడనే రాక్షసుడు. మత్స్య పురాణం ప్రకారం బ్రహ్మదేవుని వరం చేత తన శరీరం నుండి రాలే ప్రతి రక్తపు బొట్టు నుండి ఒక్కొక్క అంధకాసురుడు పుట్టేలా వరాన్ని సిద్ధింపచేసుకుని ఎన్నటికీ చావులేదనే వరగర్వంతో కన్ను మిన్ను గానక సాక్షాత్తు జగన్మాతనే భార్యగా పొందాలనే నికృష్టపు ఆలోచనతో లోకేశ్వరుడైన మహాదేవునిపైకే యుద్ధానికి వెళ్ళాడు అంధకాసురుడు.
మహాకాలునితో అంధకుడు యుద్ధంలో తలపడ్డాడు. మహాశివుని త్రిశూల ఘాతానికి అంధకుని శరీరం నుండి అసంఖ్యాకంగా రక్తపు బొట్లు రాలిపడసాగాయి. చిమ్మిన ఆ రక్తపు బిందువుల నుండి లెక్కలేని అంధకాసురులు పుట్టుకొస్తున్నారు. రాబోయే ప్రమాదాన్ని పసిగట్టిన విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు, కుమారస్వామి ఇలా ప్రతి ఒక్క దేవుళ్ళు వారి వారి శక్తులతో స్త్రీ శక్తులు సృష్టించారు. అలా సృష్టింపబడ్డ స్త్రీ శక్తులు వైష్ణవి, బ్రాహ్మి, ఇంద్రాణి, కౌమారి మొదలైన 200 మంది స్త్రీ శక్తులందరూ కొత్తగా పుట్టుకొచ్చే అంధకులను సంహరిస్తున్న అతని శరీరాల్లో నుంచి వచ్చే రక్తంతో మరింతగా అంధకాసురులు పుట్టుకొని రాసాగారు. ఆ సమయంలోనే జగన్మాత కార్యోన్ముఖుడవు కమ్మంటూ వినాయకుని వైపు చూసింది. తల్లి చూపునే ఆజ్ఞగా భావించిన వినాయకుడు ఆ ఆజ్ఞను శిరసావహించాలనుకున్నాడు. కానీ వినాయకుడు ఆ దేవతాశ్రీలు పాల్గొంటున్న యుద్ధంలో పురుషుడిగా తాను ఎలా పాల్గొనాలి అని ఇబ్బంది పడ్డాడు. ఒకవైపు తల్లి నిస్సహాయ స్థితి, మరోవైపు తండ్రి మహాదేవుడు అంధకాసురునితో చేసే అవిశ్రాంత యుద్ధం. ఒకేసారి తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించాలనే ఉద్దేశంతో తన శక్తి నుండి వినాయకీదేవిని సృష్టించాడు మహాగణపతి. ఆ vinayaki Devi పుట్టి పుట్టడంతో అంధకుని శరీరం నుండి ఏ రక్తపు బొట్టు నేలపై చిందకుండా అంధకుని శరీరం నుండి రాలిన రక్తపు బొట్లనన్నింటినీ తన తొండంతోనే మొత్తంగా పీల్చేసింది. ఇక తర్వాత మహాశివుడు ఆ అంధకుణ్ణి తన త్రిశూల సాయంతో సులభంగా సంహరించాడు. ఈ విధంగా అంధకాసురుని చావులో ముఖ్య పాత్రను పోషించినది శ్రీ vinayaki Devi. అప్పటి నుండి vinayaki Devi భారతదేశంలో మూలదేవతగా కాక ఉపదేవతగా పూజలందుకుంటున్నది. ఈ vinayaki Devi విఘ్నేశ్వరిగాను, గణేశినిగాను, గణేశ్వరిగాను మన దేశంలో అనేక రాష్ట్రాల్లో పూజలందుకుంటున్నది. క్రీస్తు పూర్వం నాటిదైన మాతా vinayaki Devi యొక్క తొలి విగ్రహం రాజస్థాన్లోని రైరాలో దొరికింది. తమిళనాడులోని సుచీంద్రంలో 1300 ఏళ్ల నాటి తనుమలయన్ ఆలయం ఉంది. ఇది త్రిమూర్తుల ఆలయం. ఈ ఆలయంలో vinayaki Devi గణేశ్వరీదేవిగాను, విద్యాగణపతి వంటి పేర్లతో పిలువబడుతున్నది. ఇక్కడి గణేశ్వరీదేవి సన్నని శరీరంతో సుఖాసనంలో కూర్చుని అభయ వరద ముద్రలతో అనుగ్రహిస్తూ ధూప దీప నైవేద్యాలతో పూజలందుకుంటున్నది. ఇక కేరళ రాష్ట్రంలో చెరియనాడ్లోని బాలసుబ్రహ్మణ్య స్వామి గుడి స్తంభంపై vinayaki Devi చెక్క విగ్రహ రూపంలో దర్శనమిస్తున్నది. తర్వాత కర్ణాటకలోని షిరాలి చిత్రపూర్ మఠంలో vinayaki Devi లోహశిల్పం బొజ్జలేని నాజూకు నడుముతో చూడముచ్చటగా ఉంటుంది. ఆ తర్వాత ఉత్తర భారతదేశంలో ఒడిశా రాష్ట్రంలో హీరాపూర్లో చౌసత్ యోగిని ఆలయం ఉంది. ఇక్కడ 64 యోగినుల విగ్రహాలలో vinayaki Devi యొక్క శిథిల రాతి విగ్రహం ఉంది. అలాగే మహారాష్ట్రలోని పూణేలో భులేశ్వర్ గుడిలో చిన్నారి గణేశాని దేవిని చూడవచ్చు. తర్వాత మధ్యప్రదేశ్లోని బేడాఘాట్లో వినాయకీదేవిని శ్రీ ఐంగినీమాత రూపంలో దర్శించవచ్చును.
తర్వాత vinayaki Devi విచిత్రంగా మధురైలో శ్రీ మీనాక్షిదేవి ఆలయంలో చొక్కనాథుని ఆలయం ప్రక్కనే ఒక స్తూపంలో గజముఖముతో మధ్య భాగం స్త్రీ శరీరము, నడుము క్రింది భాగము వ్యాఘ్రపాదాలతో వింతగా కనిపిస్తుంది. ఇలాంటి వ్యాఘ్రపాద వినాయకిని చిదంబరంలోని శివాలయంలోనూ చూడవచ్చు. ఇక్కడి వ్యాఘ్రపాద వినాయకిని చేతిలో ఆయుధాలు లేకుండా పూల గుచ్ఛాలతో శాంతవదని రూపంలో ఉన్న వినాయకిని మనం దర్శించవచ్చు. ఈ విధంగా vinayaki Devi మన దేశంలోనే కాదు, టిబెట్, నేపాల్, ఇండోనేషియా, జపాన్ మొదలైన దేశాల్లో పూజలు అందుకుంటున్నది. జపాన్లోని వినాయకిని కాంగిటెన్గా పూజిస్తారు. ఇక్కడి కాంగిటెన్ గణపతి స్త్రీ పురుష ఆలింగన భంగిమలో విగ్రహ రూపంలో ఉంటారు. ముఖ్యంగా శ్రీ vinayaki Devi తాంత్రికాచారాల్లోనూ క్షుద్రదేవత ఉపాసనల్లోనూ భక్తి ఉపాసకుల చేత పూజలందుకుంటున్నది. సర్వ విఘ్న వినాశకుని శక్తి రూపమే సర్వ విఘ్న వినాశినీ దేవి. విఘ్నేశ్వరునిలా నిరాడంబరతకు గుర్తుగాను, సిద్ధిబుద్ధి ప్రదాత్రిగాను, నిర్విఘ్న కార్య సాధనకు దేవతగా, క్షేమంకరిగా లోకాన్ని క్షేమంగా చూడాలని ప్రార్థిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.